సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ 23వ తారీఖు ఏప్రిల్ నెల, బుధవారం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, మార్కెట్ ఎలా ఉన్నది, మీరు టైటిల్లో చూసిన విధంగానే మిర్చి బస్తాలు తగ్గిపోయినాయా, మరి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి ఏంటి అనేది ఒకసారి లైవ్లో చూద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ప్రతిరోజు మార్కెట్ నుండి లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. మార్కెట్ రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది ప్రతిరోజు కూడా మన ఛానల్ నుండి మీరు తెలుసుకోవచ్చు, ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది. లైవ్లో ఉండి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ప్రస్తుతం ఎక్కువ శాతం అయితే 9,000 10,000 కొనుగోలు అవుతున్నాయి మిర్చి బస్తాలు అనేది. నిన్న 12,500కే ఆగిపోయింది జెండా పాట. వాస్తవంగా చెప్పాలంటే క్వాలిటీలు రావటం లేదు మార్కెట్కి అనేది. కావున 12,500 వచ్చింది కాస్త 13,000 రూపాయల దాకా జెండా పాట అయింది నిన్న హై రేటు. అంటే మొన్నటికి నిన్నటికి 500 రూపాయలు జెండా పాట తగ్గింది. క్వాలిటీల పరంగా జెండా పాట పెడతారు. ఓవరాల్గా మార్కెట్కి రోజుకి ఎన్ని వేల బస్తాలు వచ్చాయి, ఎటువంటి క్వాలిటీస్ వచ్చాయి లైవ్లో చూపిస్తాను. ఖాళీ ఇటు సైడ్ అయితే మాత్రం ఎక్కువ శాతం లేవు మనకు మిర్చి బస్తాలు. అది ఇటు సైడ్ ఒకసారి చూపిస్తా. ఒక 2,000 బస్తా ఉండిద్ది ఇటు లైన్లో చూపిస్తా. రవి అన్న గారు హాయ్. రామావత్ చందర్ అన్న గారు హాయ్ బ్రదర్. ఉపేందర్ అన్న గారు హాయ్ అన్న. ఇటు సైడ్ మొత్తం కూడా అటు చివర వచ్చేసి 7వ నంబర్ గేట్ ఉండిద్ది మనకి.
మహా అంటే ఇటు ఒక 1500 నుంచి 2000 బస్తానే ఉండిద్ది. మీ కెమెరాలో అలా కనపడుతుంది కావచ్చు, కనపడిద్ది కావచ్చు ఏం కాదు. తేజావత్ గోవర్ధన్ అన్నగారు హాయ్ అన్న. శ్రీను నాయుడు అన్నగారు తేజ ప్రైస్ ఎంత బ్రో అని అడుగుతున్నారు. ఈరోజు మనకి తేజ మిర్చి రేట్ అనేది ఇంకా కాలేదు అన్నగారు. ఇంకొక 7:30 మన జెండా పాట అనేది పాడతారు తేజ మిర్చికి హై రేటు. అప్పుడు మనకు తెలుస్తుంది ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది మాత్రం. ప్రస్తుతం అయితే మాత్రం నిన్న అయితే 13,000 రూపాయలు అనేది జెండా పాట చేయడం జరిగింది. నిన్నటికి రోజుకి మరి ఎంత పెరిగింది ఎంత తగ్గింది మనం చూడాలి 7:30 వరకు అయితే మాత్రం. వీరాంజనేయులు అన్నగారు హాయ్ బ్రదర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బెస్ట్ లా చూడు.
వర్షం పడిద్దేమని పట్టా కప్పారు, కాకపోతే వర్షం అయితే పడలేదు. ఇవి అయితే లావులండి మనం తినడానికి కారం మిర్చి ఇవన్నీ ఇటు సైడ్ ఉన్నాయి. ఇవి మనం తినడానికి మార్కెట్లో కొనుక్కోవచ్చు ఇటు సైడ్ మిర్చి అనేది. స్టాక్ ఎంత వచ్చింది అంటున్నారు. ఏ రేంజ్ చెప్తా ఒక్క 2 నిమిషాలు. తేజావత్ గోవర్ధన్ గారు ఓకే హాయ్ చెప్పాను. ముందు స్టాక్ చెప్పే ముందు మీకు మార్కెట్లో స్టాకు ఎంత వచ్చింది అనేది చూపించినాక నేను చెప్తాను. ఎందుకంటే మీకు కూడా మార్కెట్ ఎలా ఉంది, ఖాళీగా ఉందా లేదా, ఓ తను చెప్పింది కరెక్టేనా కాదా అనేది కూడా ఒక అంచనా రావాలి కాబట్టి చూపించి చెప్తాను అంటుంది. అందుకేనండి. అంటే ఆల్రెడీ మార్కెట్ మొత్తం 6:30 లోపే వచ్చాను మార్కెట్లోకి ఈరోజు నేను. కాకపోతే మొత్తం తిరిగాను, ఎన్ని వేల బస్తాలు వచ్చాయో నాకు తెలుసు. ఒకసారి మీకు కూడా చూపించి చెప్తే బాగుండుద్ది అనేది నాకు ముఖ్య ఉద్దేశం. 9,000 సేలు ఎక్కువ అన్న. ఆ 9,000 నడుస్తున్నాయి బ్రదర్ రామకృష్ణ అన్నగారు. ప్రస్తుతం ఇది పెద్ద షెడ్ అండి ఇది. దీంట్లో పాతవి ఉన్నాయి, కొన్ని కొన్ని షెడ్లల్లో మిర్చి ఉన్నాయి. పాత అంటే ఇంతకుముందు వచ్చిన మిర్చి ఉన్నాయి, ఈ రోజు మిర్చి ఉన్నాయి. మహా అంటే ఇది 2000 బస్తా వరకు పట్టవచ్చు ఈ షెడ్ అనేది. నాకు తెలిసి దీంట్లో ఒక 10,000 బత్తాలు దాకా ఉన్నాయి ఈ రోజు అయితే మాత్రం. పాతవి కూడా ఉన్నాయి కొన్ని ఆ దాంట్లో అలా ఆ షెడ్లో. ఈరోజు నాకు తెలిసిన నా అంచనా ప్రకారం ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చింది మిర్చి బస్తాలు 20,000 కంటే ఎక్కువ లేవండి. 20,000 టు 25,000 నా అంచనా. 25,000 అంటాం కూడా వేస్ట్ అనుకుంటా. 20,000 ఖచ్చితం. ఇంకా ఎక్కడ అడపాదడపా ఒకవేళ మిర్చి బస్తాలు జెండా పాట అయినా కూడా వస్తే ఒక 25,000 లోపే, కానీ అంతకు మించి అయితే నాకు తెలియదు. విషయాన్ని గమనించగలరు. 20,000 టు 25,000. తేజావత్ సురేష్ అన్న పెట్టారు 12,000 అని. అడ్మినింగ్ ఓపెన్ స్టేడియం మెయిల్ నుంచి red chilli price per kg super quality deluxe రకం ఉంటే మాత్రం 130 రూపీస్. లైక్ డన్. ఐదో number Jammu and Kashmir, Jammu Kashmir. Okay okay. అబ్బో, ఏంది మెత్తగా ఉన్నాయి బత్తాలు, మెత్తగా ఉన్నాయి తొక్కుతుంటే.
9,000తో 10,000.
లైవ్ వస్తుంది. బ్యాగ్స్ టోటల్ అచ్చిరెడ్డి అన్న అడుగుతున్నారు టోటల్ బ్యాగ్స్ అని. 20,000 టు 25,000 బ్రదర్. 25,000 కూడా ఉండవని నా అంచనా. 20,000 నమ్మకం నా అంచనా ప్రకారం. నారబాబు హాయ్ అన్న, నా దానికి వారం నుంచి నువ్వు యూట్యూబ్ లింకు రావటం లేదు ఎందుకు? మార్కెట్ సెలవు ఉంది నారబాబు ఈ మధ్య, అందుకే రావలేదు వీడియోలు. 2 రోజుల నుంచి మళ్ళీ మార్కెట్ కొనసాగుతుంది. ఒకవేళ మరి ఎందుకు రాలేదో నోటిఫికేషన్ మనకు తెలియదు. మహారాష్ట్ర నుంచి అబ్దుల్ రజాక్ అనే మెయిల్. Okay brother, Maharashtra. Achireddy అన్న గారు బ్యాగ్స్ చెప్పాను. మధు అన్నగారు హాయ్ బ్రదర్. ఇది పెద్దలాటు మరి ఎన్ని బస్తాలు ఇది? 133 బస్తాలు. తేజాలేనా? తేజాలే.
ఎన్ని బ్యాగ్స్ వచ్చాయి అని అడుగుతున్నారు వరుసగా 3 కామెంట్ల నుంచి. గణేష్ అన్నగారు, వీరాంజనేయులు అన్నగారు, అబ్దుల్ రజాక్ అనే మెయిల్ నుంచి. 20,000 టు 25,000 లోపేనండి. మ్యాక్సిమం 20,000 నా అంచనా. అడపదడప ఒకవేళ జెండా పాట అయినా ఎక్కువ వచ్చినా కూడా మొత్తం కలుపుకుంటూ ఒక 20-25 లోపే ఈరోజు మార్కెట్కి వచ్చింది. సో తగ్గుతున్నాయనే చెప్పుకోవచ్చు మిర్చి బస్తాలు అనేది. ఇంకొక 15 రోజుల దాకా, 10 అంటే ఇవాళ తేదీ ఎంత, 23వ తారీఖు. ఇంకొక వారం నా అంచనా అయితే ఇంకొక వారం మార్కెట్ కొనసాగిద్ది. మరి ఆ తర్వాత మార్కెట్ ఎప్పుడు సెలవులు ఇస్తారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ మనకు తెలియదు. చెప్తారులే, వచ్చే వారం చెప్తారు. వచ్చే సోమవారం నుంచి మనకి ఆ టాక్ వచ్చిద్ది, ఎప్పుడు మార్కెట్ ఉండిద్ది, ఎప్పుడు ఉండదు ఏంటి అనేది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలాఖరికల్లా సెలవులు ఇస్తారు మార్కెట్కి. కాకపోతే ఈ సంవత్సరం అనేది మార్కెట్కి మిర్చి వస్తానే ఉన్నది కాబట్టి నెల మొత్తం కూడా నడవచ్చేమో మార్కెట్ అని నేను అనుకుంటున్నాను. హతిరమన్న గారు hi brother. Shobhan Naik and Nani hi brother, ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఓకే, లైక్ సింబల్ ఇచ్చారు నాగబాబు, thank you. Done అని. ఇంకా జెండా పాటకి ఇంకొక 8 నిమిషాలు మనకు టైం ఉంది. మరి ఈరోజు ఎక్కడ పెడతారో తెలియదు మనకి, చూద్దాం.
ఆమె టాటర్ వచ్చింది ఉండమని చెప్పింది ఇందాకలే ఆమెకి.
లాస్ట్ కటింగ్ కొంతమంది తీసుకువస్తున్నారు. 9,000 ఆ విధంగా కొనుగోలు అవుతుంది లాస్ట్లో అయితే, 8,000 9,000 అట్లా.
ఇప్పుడు నీకు ఏపీయాలా వద్దా, నాకు ఏమాట తెలుసు, లేదంటే ఏసీ కంత తోలించుకో. పని తప్పింది గంటలో అని చెప్తున్నాను.
జెండా పాటకి క్వాలిటీ అనేది సెలెక్షన్ అయినట్టుంది. కాకపోతే మనకి 7 గంటల 30 నిమిషాలు టైం కాలేదు కాబట్టి వెయిటింగ్ చేస్తున్నారు అన్న వాళ్ళు.
పాట యమునా శ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు యమునా శ్రీ సాయి యశ్వంత్ పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
సూపర్ క్వాలిటీస్ టోటల్ ఎన్ని బ్యాగ్స్ ఉంటాయి అడుగుతున్నారు. సూపర్ క్వాలిటీస్ అయితే మనకి చాలా రేర్ అన్న. ఇప్పుడు వస్తాం సూపర్ క్వాలిటీస్ రావటం లేదు. 1, 2, 3 లాట్లు ఉంటాయి అంతే, మనకి ఎక్కువ శాతం ఉండవు సూపర్ క్వాలిటీస్ అనేది. అవన్నీ నేను చూడలేదు, ఎక్కడెక్కడ ఉన్నాయని చూడాలంటే టైం పట్టిద్ది కాబట్టి ఎక్కువ మీడియం క్వాలిటీ, మీడియం బెస్ట్లే మనకు కనబడుతున్నాయి మార్కెట్లో. డిలాక్స్ క్వాలిటీ అయితే మాత్రం ఎక్కడో 1, 2 లాట్లే ఉంటాయి, అంతకుమించి మనకు ఉండవు. దీపక్ వర్మన్ గారు 2025 మెయిల్ నుంచి. రేటు డౌన్ సార్ అంటున్నారు. రేటు ప్రస్తుతం అయితే డౌనే అండి మనకి. బాగానే పడుతుండగా.
ఈరోజు జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద మెయిన్ గేట్ దగ్గర 8వ నంబర్ షెడ్ ఆవరణలో జెండా పాట నిర్వహించబడును. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొ
ఇదే షెడ్ 8వ నెంబర్ షెడ్ అంటే గేట్ పక్కనే 1వ నెంబరు గేట్ ఇది ఇటు సైడే మెయిన్ ఆర్చి. ఎవరి కోసమో వెయిటింగ్ చేస్తున్నారు.
ఈరోజు జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ ప్రొపరేటర్ వెన్న కృష్ణ వారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున జెండా పాట నందు ఖరీదారులందరూ పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
విశాల్ సి అనే మెయిల్ నుంచి రేట్ ఎంత అన్న? ఇంకా కాలేదు బ్రదర్.
ఈరోజు జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ వారి కమిషన్ మర్చెంట్ వద్ద 8వ నంబర్ షెడ్ ఆవరణలో మెయిన్ గేట్ ఎదురుగా జెండా పాట ఏర్పాటు చేయనున్నది.
ఇప్పుడే ఇప్పుడే.
కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ ప్రొపరేటర్ వెన్న కృష్ణ గారి కమిషన్ మర్చెంట్ వారి వద్ద 8వ నంబర్ షెడ్లో జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున ఖరీదారులందరూ కూడా తప్పనిసరిగా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.